అప్పుడైతే మాట ఏమంటాం? అప్పుడు వేయకూడదు అమ్మ, మేము టైం దాకా వేసలేదంటే రెండు సేపు అయిందమ్మా మాకు, మేము లేవు ఎండకాడ అని మళ్ళీ అది మళ్ళీ ఆ టైంలో మళ్ళీ మాట వేయాలి. వేయకుంటే మళ్ళీ మా మీద బాధపడుతుండ్రు.
ఎక్కినట్టు కొంత పోరా
మాట వేసే దానికి ఏమి పది గంటలకు ఆపేసినా కూడా వచ్చి అడుగుతున్నారు. అప్పుడు ఎందుకు ఆపేస్తున్నావు నువ్వు మాటని వేయకుండా?
మోటార్లో నీళ్ళు ఎట్ట వస్తున్నాయమ్మా?
కలువాసనగా.
కలువు వాసనగా తాగేదానికి పనికొస్తాయా?
తాగని మంచిగా పోసుకోను, గుడ్లు ఉతుక్కోను.
ఏమన్నా సద్దలుగా ఎర్రగా ఏమన్నా వస్తాయా?
మరి అంత ఎరుపు అంత తొలి మళ్ళీ ఉంది మరి ఎర్రంగాను. ఇప్పుడు అంత ఎరుపేమి లేవు నీళ్లు.
మీరు పోసుకుంటే దద్దులు ఏమన్నా వస్తున్నాయమ్మా? మీరు పోసుకుంటే నీళ్లు దద్దులు ఏమన్నా వస్తున్నాయా?
ఏం లేదు, మా వరకు లేదు, మేము పోసుకుంటాం అయ్యాను.
అంటారా అంటారా ఇది దాన్ని చెప్తే ఉంచండి మాకు నీళ్ళకి ఇబ్బంది లేదా అంటే ఉండిస్తాం, లేదంటే ఆపేస్తామని సార్ అంటున్నాడు.
మాకేం ఉండిస్తే మాకు మంచి, మేము మేము అన్ని వాడుకుంటున్నాము, మాకేం ఇబ్బంది లేదు, మాకు పిల్లలు లేవు, ఏమి లేవు. మేము కానీ మా పిల్లకాయలు మాకు అంతా మొత్తం వాడుకుంటున్నాము, ఇదంతా
కాలనీ వాళ్ళు ఎవరు కంప్లీట్ ఇచ్చారంట సెక్రటరీ గారికి?
అదే ఎవరు ఆ ఈదోళ్ళు ఇచ్చారని చెప్పి అంటున్నారు. మాకు కూడా ఎవరు ఇచ్చారు ఏం కూడా నాకు కూడా తెలియదు. అది పద్దలు అంటున్నాడు మా ఇంట్లో నా పక్క వాళ్ళు ఇచ్చారంటే అని అంటున్నాడు. మేము ఇయ్యలేదు, మాకు కూడా బాగుంటాయి నీళ్ళు ఏమో. ఆ నీళ్ళు ఇబ్బంది పడుతున్నాం మేము అసలు.
ఈ కాలనీ మొత్తం అదొక మోటరేనా?
చిక్కలేదు సార్
ఈ మాట వేస్తే కాలనీ
కాలనీ మొత్తం ఆ మోటరే.
అప్పుడు పట్టుకుని
పదకొండు గంటలకు అట్లా పాతురు నీళ్ళు వస్తాయి.
రోడ్డు కిందకు వచ్చి
అవి మంచిలు పట్టుకుంటాము
తాగటానికి వాటికి రోడ్డు కింద పట్టుకోపోయినాం. మా పక్క వాళ్ళు అందరూ అట్నే చేసారు. అది ఇప్పుడు వచ్చి మా సిద్ధ ఫోన్ చేశారు.
ఆ వాటర్ ఎక్కడ అమ్మయ్యా? ఆ వాటర్ ఆడి
అయ్యమ్మా ఈ పాతురు నీళ్ళు అయ్యి.
ఇప్పుడు ఆ బోరు ఆ బోరు నుంచి వచ్చిన నీళ్ళు లేవు.
ఆహా, ఆ నీళ్ళు లేవు. అవి నేను నేను సాయంత్రం నీళ్ళు సాయంకాలం ఎత్తుకోపోయారు కదా, సాయంత్రం
పెట్టినప్పుడు ఇరవై ఐదు మంది సంతకాలు అర్జీలో. మాకు ఈ నీళ్ళు బొబ్బలు వస్తున్నాయి, ఈ నీళ్ళు పోసుకుంటే వాడితే బొబ్బలు వస్తున్నాయి, మాకు ఈ నీళ్ళు వద్దని ఇరవై ఐదు మంది అర్జీ పెట్టి సంతకాలు పెట్టున్నారు.
చెక్కింగ్ ఎత్తుకోపోయారు.
అందుకని మనం ఏంటంటే దీన్ని కనుక్కొని దాన్ని రిపోర్ట్ తీసుకొని ఏ విధంగా కావాలా వద్దా అనేది కనుక్కొని దాన్ని డమ్మీ చేసి ఇంక వేరే ఆప్షన్ పాతూరు నుంచి నీళ్ళు వచ్చేటట్టు అయినా ఏర్పాటు చేయాలి.
మాకు వచ్చేట్టుగా ఏర్పాటు చేయాలి.
మీకు ఏంటంటే అమ్మా, మేము అనుకునింది వాస్తవంగా ఇది కానీ అట్లాగే ఉంటే దీనికి బోర్ కొట్టే బోర్ పెట్టి దీనికి మోటార్ ఉంది కదా, ఇది పాతూరులో ఒకటి పాయింట్ ఖాళీగా ఉందన్నమాట. ఆ ఖాళీగా ఉన్న పాయింట్ని తీసుకొని వెళ్ళి ఆడేసి మీకు కనెక్షన్ వచ్చి వాటర్ వచ్చేటట్టు సఫిషియెంట్ కానీ వాటర్ కానీ వచ్చామనుకో ఇంక దీన్ని వదిలేస్తామన్నమాట. కొట్టే బోర్ కొని దానికి పెట్టేసుకొని రెడీ చేస్తాం. ఒకవేళ మీకు అప్పటికి కానీ ఎక్కలేదంటే అప్పుడు మళ్ళీ దీని గురించి మాట్లాడతాం.
సార్, ఆ ఒక్క బోరు మీరు అన్ని నీళ్లు అందించగలుగుతారా?
ఏ ఒక్క బోరు?
ఇప్పుడు ఇప్పుడు ఈ బోరు డమ్మీ చేసా అంటే మీకు ఇచ్చిన కంప్లైంట్.
ఈ బోరు డమ్మీ చేసేసి
డమ్మీ చేయాలనే ఉద్దేశం కాదు, సఫిషియెంట్ గా వాటర్ వాళ్ళకి వెళ్ళాలి, వీళ్ళకి వెళ్ళాలి, వీళ్ళకి రావట్లేదు అన్నారు కదా.
అంటే ఇల్లు
ఒక వీధికి పాతూరు నుంచి వచ్చేటప్పుడు ఫోర్స్ తగ్గిందేమోనని రెండు మోటార్లు కలిపినప్పుడు ఫోర్స్ పెరగద్ది, అందుకని మనము పెరిగితే వాళ్ళకు కూడా ఎక్కుతాయి అనే ఉద్దేశంతో మనం చెప్తూ ఉన్నాం. మనం అంతకుముందు ఉండింది, గతంలో ఉండింది. అప్పుడు
అంటే ఇప్పుడు ఈ వాటర్ బాగాలేవు అని అనిపిస్తే మీరు డమ్మీ చేస్తే ఆ ఒక్క బోరు మీద అందరికీ సప్లై చేయగలుగుతారా?
అది సప్లై చేసేదానికి మనం కలిపితేనే మనకు తెలుస్తుంది, కలపలే కలపలేదు విషయము, అందుకని మనం దాని గురించి చెప్పలేము అన్నమాట.
మేడం మీరు కూడా చెప్పండి మేడం, మీరు చెకప్ చేస్తారు ల్యాబ్, చెప్పండి మేడం. ఏం కాదు మేడం, మీరు చెప్పండి, ఇంజనీర్ మీరు చేశారు
చెప్పాలి మేడం.
సరే మాట్లాడండి సార్, సురేష్ గారు మాట్లాడండి.
చెప్పండి, ఒక అధికారిగా
వాటర్ చెక్ చేస్తే
ఎట్లా ఉన్నాను?
ఫీల్డ్ కిట్ టెస్ట్ యూస్ చేసి వాటర్ టెస్ట్ చేసాం, అన్ని పరిమితుల లిమిట్స్లోనే ఉన్నాయి.
మీరు ఫలానా చెప్పండి, ఇక్కడ ఏం చేస్తారు?
వాడుకున్న దానికి పనికి వస్తాయా వాటరు?
అవన్నీ వాడుకోవడానికి పనికి వస్తాయి. రిపోర్ట్స్ అనే టెస్ట్ ప్రకారం అన్ని లిమిట్స్లోనే ఉన్నాయి.
అంటే పంచాయతీలో మీ హోదా ఏంది మేడం?
నేను ఇంజనీరింగ్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను.
మీ పేరు మేడం?
నా పేరు గౌరీ.
ఆడికి వెళ్దాం, వాళ్ళని కూడా అడుగుదాం.
సార్ మీరు మాట్లాడుతున్నారా?
మొత్తం కనుక్కొని మాట్లాడు.
సరే.
అదే అది ఫైనల్గా
సపోర్ట్ చేసినట్టున్నాము ఇక్కడ. సపోర్ట్ చేస్తాము.
వస్తున్నాయా?
పన్నెండు పదకొండున్నరకు వచ్చినాయి, ఆగిపోయింది.
ట్యాంకీలో ఎంతమంది పెట్టున్నారు మోటార్లు? ఈ మోటార్కి ఆడ ఆడ ట్యాంకీ పెట్టున్నారు.
వాళ్ళు మామూలుగా వాళ్ళు బోరు
బోరు పక్కన పక్కనే పైన.
అప్పుడెప్పుడు వేస్తున్నారు మాట పెడితే లాగుతుంది, మామూలుగా కొట్టి వచ్చేది అది.
మాట
మాట పెట్టి వచ్చింది, కొన్ని ఆగిపోయింది.
ఇప్పుడైతే ఏం లేదు కదా, ఇది ఒకటే. అది మోటార్ మంది కాదు కదా, దానికి సంబంధించి
పంచాయతీ నెలకు పెట్టారా వాళ్ళు? హ్యాండ్ సొంతంగా పంపుతారు, సొంతంగా వేసుకున్నారు పంపితే.
ఇది పైన ట్యాంక్ ఉంది కదా, అది
నిండిపోయిన ట్యాంక్ బోర్ నుంచి మోటార్ పెట్టుకుంటారు, దాని లైన్ కాదు, బోర్ లైన్,
అది పాయింట్
పైన.
అవును, అది మన ఒకటి ఉంది కదా పంచాయతీ, పెద్ద బోరు అవి అవి
పెద్ద బోరు. అంటే మూడు గంటలు వస్తున్నాయంటే పట్టుకునే దానికి
ఓకే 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 అయిపోయింది.
ఇదే ఈ ఒక్క కుళాయి కదా, ఇదే ఇది ఇది ఒక కుళాయి. అయ్యా అర్జీలు పెట్టున్నారు అయ్యా, ఇరవై ఐదు మంది దాకా అందరూ సంతకాలు పెట్టారా? అందుకని మీరు చెప్తే దాన్ని బట్టి మేము దాన్ని ఆపేస్తాం. అందుకే ఎంక్వైరీకి వచ్చారు కదా వీళ్ళు, చెక్ చేసుకుంటున్నారు, చూస్తే ఆ బోర్ ఆపేస్తాం.
మీది ఎక్కడికన్నా మీరు ఉండేది కూడా
సంతకాలు పెట్టి అర్జీ రాసుకుని కావాలని వస్తే
అవతల కాదు. మీకు ఎట్లా వాటర్ ఏడా?
వీళ్ళు ఇక్కడే.
ఏమ్మా అదే వాళ్ళు ఎవరు వాళ్ళు చెప్తే
అందరూ గొంతులో వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు ఇరవై ఐదు మంది దాకంటే ఇప్పుడు ఈ ఇంట్లో వాళ్ళు
అది ఇప్పుడు
పేర్లు ఏమన్నా మీకు ఐడియా ఉందా?
చదగల పెట్టలేదు దాంట్లో అందరూ లేరు, అందరూ పోయే వాళ్ళు బయటికి పోయే వాళ్ళు.
సెక్రటరీ గారికి వచ్చి అతను
మీదేవరమ్మా?
మాది గూడూరు. గూడూరు కృష్ణ వాళ్ళు మనం
ఇక్కడ ఉండవు.
ఏరియా ఈ ఏరియా వరకే కవర్ అవుతుంది. ఏరియా ఈ ఏరియా వరకే కవర్ అవుతుంది. ఐదు ఆరు వీధులు కవర్ అయిపోతాయి. ఆ పాతులకి అన్ని సెట్ అయిపోతున్నాయి. వీళ్ళకి
అక్కడెక్కడ కంప్లైంట్ లేదు, కొత్తూరు కానీ అక్కడెక్కడ కంప్లైంట్ లేదు. కొత్తూరు కానీ పాతూరు ఎన్ని బాగా అందుతున్నాయి నీళ్ళు, ఒక్క మత్తూరు ఎన్ని బాగా అందుతున్నాయి నీళ్ళు. ఒక్క మనకి ఇక్కడే ప్రాబ్లం. అంతేలే, ఈ అడ్డ అడ్డదారులు లాగిన పైప్ లైన్ కాబట్టి అది ఆ నుంచి అదంతా కలుసుకొని నీళ్ళు అంతా ఫిల్ అయితే వస్తాయి ఆడికి. మనం ఏంటంటే అందుకే నేను ఒక పది బార్లు తెచ్చి ఆడ కలిపిచ్చేసా ఆ పాయింట్కి డైరెక్ట్గా. పాయింట్ ఆడ వేసేటాడు మీకు ముందు మీకే వస్తాయి. మీకు అందాలనే ఉద్దేశంతో వేయించింది ఆ రోజు, ముందు మీకే వస్తాయి. మీకు అందాలనే ఉద్దేశంతో వేయించింది ఆ రోజు. కాదు మన టైం బాగా కాదు మన టైం బాగలా, అది రెండు గారు తగిలింది ఆ అబ్బో బాగలా, అది రెండు గారు తగిలింది ఆ అబ్బో. పెట్టున్నారు నీది కూడా ఉంది సంతకం, మీరు అందరూ పెట్టినారు. ఈశాన్య ఈయన కూడా పెట్టినాడు, సుబ్రహ్మణ్యం పెట్టినాడు, సుబ్రహ్మణ్యం
మటుకు గారుంటే ఉందా జల అప్ప నాన్న పసిబిడ్డలకు పోసుకునే మాట అయిపోయింది.
జల వస్తుంది. అది అది చెప్పండి. అది
పసిబిడ్డలకు పోసుకోవాల్సి వస్తుంది, జల వచ్చేస్తుంది.
తాగేదానికి కూడా ఏం పనికిరారు.
తాగేదానికి పనికిరారు, నీళ్ళు ఎర్రంగా అయిపోతాయి. ఇప్పుడు మామూలుగా వీళ్ళు వచ్చి వాడుకొని నీళ్ళలో పెట్టుకుంటారు కదా, డబ్బాలు చూడండి ఆ బకెట్లో లోపల పేరుకోబోతుంది అనమాట. ఎర్రగా
తాగేదానికి ఎట్లా చేస్తారు?
తాగేదానికి మామూలుగా మాకు దాన్ని ఆపేస్తాం సార్. దాన్ని దాన్ని ఆపేస్తామంటే ఊళ్ళో నీళ్ళు పక్కన మోటార్లు ఉన్నాయి, అవి వస్తే మాకు అందుతాయి, లేకుంటే మాకు అందుబాటు కావు.
ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారో చెప్పండి. ఇప్పుడు మీరు
బోరు ఆపేయమంటారా దాన్ని అని అడుగుతున్నారు.
అది ఆప.
పోతే పసిబిడ్డలకి ఇప్పుడు మా తాగేదానికి సరే పోసుకుంటాము, పసిపిల్లకాయలకి నీళ్ళు పోసుకోవాలి. అది జల్లు వస్తే మళ్ళీ ఇబ్బంది కదండి సార్, అది కదా. మళ్ళీ హాస్పిటల్కి హాస్పిటల్కి పోవాలంటే మేము అడ్జస్ట్. అప్పుడు కూడా కొంతమంది ఏంటంటే అంగట్లో ఏందో అదేదో ఆయిల్ పోసుకొని అలాంటివి చేసుకుంటే ఇప్పుడు ఎన్ని రోజులు పోసుకుంటాం, అవి కొనుక్కోవాలి కదా వాటిని కూడా. అది ఏంటో కూలి చేసుకొని ఉండేవాళ్ళం.
కాదండి, ఇప్పుడు ఆ మోటార్ బ్లాక్ చేసిమంటారా ఉంచేయమంటారా?
అది బ్లాక్ చేయటం మేలన్నా.
కొంతమంది ఏంటంటే మాకేం ఇబ్బంది లేదు, మాకు గుడ్లు తుక్కోను వాడుకునేదానికి ఇబ్బంది, మాకు ఉంచండి అని కొంతమంది అంటున్నారు.
అదే అది వరకు కూడా కొత్త ఊళ్ళో కూడా అదే పని చేస్తుంది.
ఇప్పుడు కొంతమంది ఉంచమంటున్నారు, ఇప్పుడు ఎడ్ చేయమంటారు. కొంతమంది ఉంచమంటున్నారు, కొంతమంది బ్లాక్ చేయమంటున్నారు.
దాన్ని బ్లాక్ చేస్తేనే మేలు సార్, నాకు అదే అనిపిస్తుంది.
నువ్వు బ్లాక్ చేయమని నువ్వు అంటున్నావు, కొంతమంది ఉంచండి మాకని అంటున్నారు.
ఇప్పుడు ఆ నీళ్ళు ఆపితే మీరు ఎడ చేస్తారా? ఏం పెద్దనా, ఇప్పుడు ఆ నీళ్ళు ఆపేసి మీరు ఎడ చేస్తారా?
ఆ నీళ్ళు ఆపేస్తే ఇక్కడ మామూలుగా మాకు మినరల్ వాటర్ ఉంది, ఎవరో తాగి వాళ్ళు దక్కుతారు. మేము అందుబాటులో బిందెలు గిందెలు తీసుకుని ఆడ నీళ్ళు వస్తే ఆడ పోయి తెచ్చుకోవాలి.
అందరూ ఇద్దరు ముగ్గురు అందరూ
ఒక్క పదిహేను నిమిషాలకి నీళ్ళు మారిపోతాయి సార్, ఎర్రగా అయిపోతాయి నీళ్ళు. అవి తాగేదానికి రాదు. పోసుకోవాలనుకున్నా కూడా ఏంటంటే మామూలుగా అవి పోసుకున్నాం అనుకో, మామూలుగా ఉంటే పర్వాలా, జల వస్తున్నా.
ఇప్పుడు ఎవరికైనా జల్లు వచ్చి ఉన్నాయా?
అమ్మ హాస్పిటల్ కూడా పోయి ఉన్నాం వచ్చి.
ఏ డాక్టర్ గారు చూపించుకొచ్చారా?
ఏది మేము NELLORE ఉంటే దగ్గరే, లేకుంటే లావణమ్మ లావణమ్మని కనుక్కోండి. లావణమ్మ డాక్టర్ ఉంది కదా ఊళ్ళోను, అమ్మాయి ఉంది కదా, అమ్మాయికి పోయినా కూడా.
ఎంత ఎంతమందికి వచ్చి ఉన్నాయి ఏదైనా జిల్లా?
నాకు ఇదివరకు అంతా వచ్చి ఇప్పుడు కూడా చూడు, నా నీళ్ళు నీళ్ళు ఉంటే సరే ఉంది, లేకుంటే దూరుకోవాలి నేను అంతా మొత్తం జల్లు వచ్చేస్తుంది.
సరే, ఇప్పుడు మీ ఒపీనియన్ ఏంటంటే ఆపేయమంటారు, అయితే మోటార్ ఆపేయమంటారు. మరి కొంత
అది కాదు రత్న, బోర్ దించినప్పుడు మంచి ఈ నీళ్ళే వస్తున్న, ఊళ్ళో నీళ్ళు రాలేదా? అప్పుడు జలం లేవా?
ఆ జల్లంటే కాదు, అది మామూలుగా ఏంటంటే లోతు పాయింట్లోకి వెళ్ళిపోయింది. ఇది ఇది పాయింట్ లోతు పాయింట్లోకి పోయింది అనమాట.
పోయింది, ఇవి వస్తున్నాయి మనకి, ఊళ్ళో నీళ్ళు రాలేదు.
అప్పుడు గార గార పడుతున్నాయి అయ్యా.
నేను చెప్పేది నువ్వు, ఊళ్ళో నీళ్ళు రాలేదు మనకి, ఈ బోర్ నీళ్ళు వచ్చి అందరూ పట్టుకుంటున్నాము.
సరే సరే చెప్పులే.
అప్పుడు లేని జలం ఇప్పుడు ఎందుకు వస్తుంది చెప్పు?
గారు ఆ నీళ్ళు గార గార పడుతున్నాయా?
ఇప్పుడు గారలేదు కదా, అసలు తెల్లంగా వస్తున్నాయి కదా.
తెల్లంగా ఆడ వస్తున్నాయి.
ఆ నీళ్ళు ఈ నీళ్ళు కలుసుకునే తెల్లంగా వస్తున్నాయి కదా.
నువ్వు తెల్లం కాదు, నువ్వు ఆ బాటిల్ ఆ నీళ్లు పట్టుకొని నువ్వు ఆడ పెట్టుకొని పదిహేను నిమిషాలు చూడు, అప్పుడు నీకు అర్థమైపోద్ది.
ఇప్పుడు మా కుండాల్లో ఉండే, ఇప్పుడు లేవులే.
ఆహా, ఉన్నాయి ఉండ ఉన్నాయి ఎర్ర పులుగు మన మామూలుగా మట్టితనంగా వస్తున్నాయి.
మేము బట్టి తీపిస్తాం రాడికి. మేము తాగేది కూడా ఆ నీళ్ళేనా?
అది
మేము తాగేది కూడా ఆ నీళ్ళేనా?
అదే నాకు ఉదయం కూడా ఫోన్ చేశారు చాలా మంది, మేము అయ్యే నీళ్ళు తాగుతున్నాం అయ్యా, నీళ్ళు వదలండి అని.
మట్టితనంగా వస్తుంది. ఇప్పుడు వీళ్ళు డబ్బాలు పెట్టుకుని డబ్బాలు ఏమంటారు బకెట్లో, ఆ బకెట్లో ఎట్టున్నాయినా
సరే మేమే వస్తాంలే విచారిస్తాము.
కాదన్నా, ఇప్పుడు ఆమె ఏమంటే మేము అయ్యో గుడ్లు తుక్కుంటున్నాం, స్నానం చేస్తున్నాం, తాగుతున్నాం, మాకు జల్లేదు అంటుంది.
గాలికి జిల్లలు వస్తున్నాయి. ఆ జిల్లలు అంటే నీళ్ళు మిస్టేక్ అని అడుగుతుండ్రు.
నువ్వేం అట్ట అంటున్నావు? ఎవరి మాట నమ్మాలి మేము?
అది
ఎవరు మాట్లాడి ఇప్పుడు నీళ్ళే చెప్తా ఆమె ఆమె
కాదు కాదు, నీ ముందరే ఆమె చెప్తుంది కదా, మేము తాగుతున్నాము మాకేం ఇబ్బంది లేదు,
తాగేది అయ్యే మేము.
చెప్తుంది
పోసుకుంటున్నాం గుడ్లు తుక్కుంటున్నాం మాకు ఇబ్బంది లేదు అంటున్నాము.
పోసుకునే దానికి గుడ్డలు వేసుకుంటే ఒక
సరే, మీరు నాకు ఒక సెకండ్ మోటార్ నీళ్ళు పెట్టి పెడితే పది నిమిషాలు, మీరు నీళ్ళు తెచ్చి పెడితే పది
అది మామూలుగా నీళ్ళు మేము మీరే మీరు రాండి, ఎవరన్నా నీళ్ళు పట్టిస్తాము సీసాకి. లేదంటే మేము నీళ్ళు ఆ నీళ్ళు మీరే ఉండి ఆ నీళ్ళు పెడతాము. నీళ్ళు పెట్టిన తర్వాత బాటిల్ పెడతాము. మీరు ఎత్తుకో, మీరు ఉండకుండా ఉండబల్లా మీరు ఎత్తుకొని మామూలుగా మీరు ఆడకు పోయి చూసే లోపల అప్పుడు నీళ్ళు పడిపోతాయి.
అప్పుడు ఆయన చెప్పేది పెద్ద ఏంటంటే ఎర్రంగా అయితే వస్తున్నాయి కానీ మాకు జల్లలేదు, మేము వాడుకోవద్దని తాగేది కావాలా అంటున్నాను.
ఎలా జల్లాకుంటే మాకు మేము ఎందుకు పెడతాము?
ఇప్పుడు ఆమె చెప్తుంది ఆ మాట.
జల్లాకుంటే దేనికి పెడతాము? జల్ల లేకుంటే దేనికి పెడతాము? బాగా నన్ను
అదే మీరు ఎక్కడ వాటర్ వాడతారు? ఈ వాటరేనా? మీకు ఎట్లుంటాయి మీ వాటరా?
మాకైతే ఫస్ట్ ఏమో జల్ వచ్చాయి సార్, మేము హాస్పిటల్కి వెళ్ళాము. ఇప్పుడైతే జల్ టాబ్లెట్.
సరే, ఇప్పుడు వాటర్ గురించి చెప్పండి.
ఇప్పుడు ఈ వాడిని కానించి మంచి బాగానే ఉంది.
ఇప్పుడు బాగానే ఉన్నాయా? ఏం బాగాలేవు, జల వస్తుందని చెప్తున్నారే.
అంటే ఈరోజు మేము పాత కదా పట్టుకునింది, ఈ నీళ్ళు బాగున్నాయి. ఆ నీళ్ళు అయితే మామూలుగా జల వస్తాయి సార్.
మీది ఎక్కడ పెద్ద? ఇదేనా? మీకు ఎట్లుంటాయి వాటర్ ఏడా?
ఆ నీళ్ళు గుడ్డలో ఎట్లా ఉతుక్కుంటా.
ఒకటి వరకు గుడ్లు గిడ్లు ఉతుకుదానికి ఒకటికి పనికి వస్తాయి, స్నానానికి వాడుకుదానికి పనికి రావంటారు.
ఇప్పుడు ఆ నీళ్ళు ఆపిన వల్ల కూడా మాకు నీళ్ళు పట్టుకునే
మీ ఇల్లు ఏడమ్మా? మీకు ఎట్లుంటాయమ్మా వాటరా? అంతేనా? కడుక్కుందని చేస్తాను పనికి వస్తాయి అంటారు.
సార్ వాళ్ళు అన్నట్టుగా రెండు మిక్సింగ్ అయ్యి ఉన్నాయి కాబట్టి వాళ్ళకైతే బాగుండొచ్చు సార్ ఆ నీళ్ళు, మాకైతే జలం వస్తున్నాయి మామూలుగా.
ఎట్లున్నాయి వాటర్ ఏడా?
అదే ఎర్రంగా వస్తుండయి, మా కొంచెంసేపు వస్తాయి, అవతల మళ్ళా రెండు సేపు తెల్లంగా వస్తాయి. ఆ పాత నీళ్ళు మంచిలు పోసుకుంటాం.
అధికారుల దృష్టి తీసుకుపోతే ఏం చెప్పారా? అధికారుల కాడ తీసుకుపోతే ఏం చెప్పారా? అధికారులు సర్పంచ్కి కానీ లేదంటే పంచాయతీ సెక్రటరీకి కానీ వాళ్ళకి ఎవరికైనా చెప్పారా?
తిరుపతి పోయాడు ఒక అర్జీ రాసుకొని వాళ్ళకి ఇచ్చేదానికి పోయాడు, వస్తాడు రేపు వస్తాడు. కానీ ఫస్ట్ వేసిన కాడి నుంచి బురదలే. ఈ పాయింట్ దించినప్పుడు కూడా వేయించినప్పుడు బురదలే. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ గార వస్తుంది, ఎర్రటి గార. మనం నీళ్లు పెట్టి అటు పెట్టామనుకో, అరగంట సేపట్లో పది నిమిషాల్లో ఎర్రంగా అయిపోద్ది బాకీ కూడా. ఇక నా అవి తాగేదానికి మాత్రం పనికిరావు. అవి తాగేదానికి
అమ్మా
ఏళ్ళ పైన సిలువ మాదిరిగా వచ్చేస్తాయి ఎర్ర రంగు.
తాగేదానికి పనికిరావు.
తాగేదానికి.
ఆట అంట్లు బంట్లు కడుక్కును, ఒళ్ళు పోసుకోను, అటు ఆ ఒళ్ళు పోసుకున్న జిల్ల.
స్నానానికి ఒకటికి ఎట్ట చేస్తారు పెద్దయినా మీరు?
స్నానానికి మామూలుగా ఇవే వాడుతున్నాం అయ్యా, అయ్యే ఎర్రగానే వస్తున్నాయి, అయ్యే వాడుతున్నాము. సాయంకాలం పాతూరు నీళ్ళు వస్తాయి, అవి మంచినీళ్ళకి వాడుకుంటాము. లేదంటే ప్లాంట్ ఉంది కాబట్టి ప్లాంట్ కాడ పోయి డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటాము మంచినీళ్ళు తాగే వరకు. ఈ మాత్రం పోసుకునే దానికి కూడా కొంత ఇబ్బందికరంగా ఉందని అర్జీ ఇచ్చాము. ఎర్రంగా వచ్చేస్తాయి బాటిల్ పట్టాడు పెట్టు, ఆ బాటిల్ ఎర్రంగా లేకపోతే అప్పుడు అడగండి.
స్నానానికి ఎట్ట చేస్తారా?
కానీ అయ్యే పోసుకుంటున్నాం, ఏం చేస్తాం లేక. స్నానానికి కూడా ఒక అరగంట గంట అయిన తర్వాత ఒక రకంగా వస్తాయి, అవి పట్టుకుంటారు, అవి పట్టుకొని పోసుకుంటాం. ఓ వేయడంతోనైతే ఎర్రంగా వచ్చేస్తాయి, ఏం డోకే లేదు. మామూలుగా మోటార్ కదిలిచ్చి వేసి ఒక బాటిల్లో పోసి శాంపిల్ చూడండి, అవి ఎర్రంగా వచ్చినాయా ఎట్ట వచ్చినాయి అనేది తెలిసిపోద్ది కదా మామూలుగా. ఇక్కడ కాకపోయినా అక్కడ పట్టినా కూడా తెలిసిపోద్ది, మోటార్ వేసి నీళ్ళు పడితే. అది
ఈ మధ్య వచ్చింది, ఈ మధ్య మనం ఇచ్చింది. అంతకుముందు అంతకుముందు జరిగిపోతా ఉంది కదా మరి. ఇప్పుడు మనము
అంతకుముందు ఏంటంటే మూడు బోర్లు కూడా లేవు, మూడే ఉన్నాయి. పాతూరుకు ఒకటి, కొత్తూరుకు ఒకటి, ఆడే ఆడ కొత్తూరులో లేదు అసలు.
మనము ఒక మనిషికి మనం ఒక మనిషికి యాభై ఐదు లీటర్ల నీళ్ళు మాత్రమే ఇవ్వాలి. అంటే లెక్క మీరు ఐదు మంది ఉంటే ఐదు యాభై ఐదు లీటర్లు ఎంత అవుతుంది? ఒక మూడు వందలు లీటర్లు వస్తుంది. మూడు వందల లీటర్ల నీళ్లు మీకు రోజుకి మేము ఇవ్వాలి. మీలాగా డమ్ములు డమ్ములు పట్టుకొని చేసుకుంటా పోతా ఉన్నారు ఇప్పుడు. అంటే జరిగిపోతా ఉంది. ఆడ మనకు పాతూరు నీళ్లు కంప్లైంట్ చేసిన తర్వాత అక్కడ తీసుకుపోయి ఆడ మోటార్ వేస్తాం. వచ్చిన తర్వాత మీరు గంట వస్తుందో రెండు గంటలు వస్తుందో అయ్యే పట్టుకొని అయ్యే వాడుకోవాలి అంతే. అంతకంటే వేరే మార్గం అయితే లేదు.
ఇప్పుడు సార్ మామూలుగా ఏంటంటే ఈ నీళ్ళు వాళ్ళు చేయొచ్చు. వాళ్ళు ఏంటంటే పది నిమిషాలు ఇప్పుడు ఎంతసేపు ఆగారు కదా, ఒక పది నిమిషాలు ఆగామంటే నీళ్ళు మారిపోతాయి.
ఉమ్,
ఆ నీళ్ళు వదిలేసి అవతల పట్టుకోవచ్చు కదా, అట్లా పట్టుకుంటున్నాం ఇలా అవి ఎట్లా పట్టుకుంటున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది బురదలుగా వచ్చిన నీళ్ళే బురదలు ఆపేసిన తర్వాత పట్టుకుంటున్నాం అట్నే.
ఉమ్,
తర్వాత మళ్ళీ మీరు అడిగిన తర్వాత ఆ బోర్ దింపాం. కానీ ఏంటంటే ఒక ఒక లోతు పోయింది కాబట్టి గార వచ్చేసింది నీళ్లు.
ఉమ్,
ఆ గార నీళ్ళు కూడా తగ్గిందంటే కడుపులో పోయినా కూడా గారే కదా, ఇదే కదా, ఇబ్బందే కదా అదా.
ఉమ్, ఉమ్,
సరే ఈరోజు మనిషికి ఒంటి మీదకి వచ్చింది, రేపు కడుపులోకి ఏదైనా వస్తే సార్ పరిస్థితి అది అది కదా.
ఉమ్.
కంప్లీట్ చేయరు కదా, ఏదైనా ప్రాబ్లం ఏదైనా లేకుండా ఉండే పని అయితే కంప్లీట్ చేయరు మీకు.
మేమేందంటే దాన్ని ఇవ్వాలనే ఉద్దేశం కాదు మాదైతే, అందరూ బాగుండాలని అనుకుంటున్నాము. కాబట్టి ఇప్పుడు కంప్లైంట్ ఇలా ఇక్కడ ఎక్కువ మంది అదే మాట అంటున్నారు.
వచ్చింది అందుకే
పక్క వీధిలో అయితే మాకు చెప్పడంలా, మాకు బాగానే ఉన్నాయని అన్నారు. ఈ వీధికి మాత్రమే వస్తుంది అని చెప్పడం వల్ల అసలు ఏంది కనుక్కుందాం అన్నారు. మీరేమో అందరూ చెప్తున్నారు ఈ విధంగా వస్తున్నాయని మీరు చెప్తున్నారు. అందుకని మేము దాన్ని కట్ చేస్తాము ఏమన్నా అంతే కదా.
కొన్ని అంటే ఒకటి కూడా సార్
కట్ చేసి ఆ బోన్ తీసుకొని ఆ బిగిద్దాం, అవి ఎంతవరకు వస్తాయో చూద్దాం. చూసిన తర్వాత మనం డెసిషన్ తీసుకుందాం అంతే కదా.
సార్ కొన్ని కూడా ఎట్టంటే మామూలుగా కొంత నీళ్ళలోకి వచ్చేది ఈ నీళ్లు కూడా
ఆ, అంతే అంతే కదా. వాళ్ళకి వీళ్ళకి సరిపోతా ఉన్నాయి అనుకో, ఇంకా మనము
సార్ ఈ నీళ్ళు కూడా ఏంటంటే మామూలుగా ఇది దీని వెనకాల ఒకటి ఉంది సార్. మనం వాటర్ ట్యాంక్ వల్ల వాటర్ ట్యాంక్ అంటే కూడా ఈ నీళ్ళు పైపు బావు, ఆ పక్క వాళ్ళకి బావు, ఈ నీళ్ళు బావు అనమాట. మామూలుగా పాతూరు నీళ్ళు వేస్తే వస్తాయి వాళ్ళకి నీళ్ళు. ఈ నీళ్లు దీనికి రావటం అలా మరి ఎటు వెళ్ళిపోతుందో వెళ్ళిపోతుంది, ఇటు జరుగుతుంది, అటు ఆ పక్కకు పోతుంది, అర్జున వాడికి పోతుంది. కొన్ని పక్క కాలనీలోకి వచ్చి ఈ నీళ్ళు కలవడం వల్ల ఇక్కడ వేసింది మాటలా
అది పాతూరు డైరెక్ట్ అది
అదే అది వస్తాయి, అవి కలవ అవి కలవటం వల్ల ఇవి అట్లా కలవటం వల్ల నేను ఆ లైన్ అంతా వస్తాయి అనమాట.
అది మెయిన్ లైన్ కలిపి ఉంటారు దానికి, మెయిన్ లైన్కి.
ఆరు దాకా వస్తాయి. నేను వాళ్ళు అభ్యర్థన ఏం పెడతారు, ఇప్పుడు బాగుండాలి కదా. ఇది కూడా కలిస్తే వాళ్ళు అభ్యర్థన పెట్టుండే వాళ్ళే. అది
సరే అన్నా చేద్దాం ఇంకా అంతే కదా.
లైన్లు మారున్నాయి కదా.
అంతే. ఆ బోర్ దీన్ని తీసుకెళ్ళిపోయేసి.
ఆ బోర్కి తీసేసి ఆడ వేసేస్తే మనం ఇంకెట్లా చేయబోలే, దాన్ని తీసుకుపోయి ఆడ బిగించేసి ఫుల్ సఫిషియెంట్గా వచ్చేటట్టు చూద్దాము. ఒక నాలుగు రోజులు చూసి వీళ్ళకి అట్లాగే వస్తున్నాయంటే దాన్ని కంటిన్యూ చేసేస్తాం. ఒకవేళ రాలేదంటే అప్పుడు ఆల్టర్నేట్గా ఏం చేయాలని ప్లాన్ చేయాలి.
అది కూడా మేము లావణమ్మ కదా సార్, మీరు కూడా మీ మమ్మల్ని వచ్చి మమ్మల్ని వచ్చి అడిగినట్టే లావణమ్మ ఇక్కడ ఉంది కదా, ఏమ్మా ఇది వరకే కొంతకాలంలో పలానప్పుడు విధంగా నీళ్లు పోసుకుంటే జిల్లగా వస్తుందా అమ్మా ఏందమ్మా అని చెప్పానంటే ఈ బోరు వచ్చిన కానీ ఈ జిల్ల వస్తున్నామని చెప్పంటే అప్పుడు ఆమె చెప్పింది, అయ్యా పలానా డేటాలు వేసుకోమని చెప్పాను నేను. ఆ నీళ్ళు వల్ల వాళ్ళ అమ్మ ఇది వరకు అంత ఉంది, మాకు లేదు, ఊరికి లేదు పిల్లకాయలు. సరే మేము పెద్దోళ్ళం పోసినట్టు తంటలు పడతాం సార్, ఇక్కడ పసిబిడ్డలు ఉంటారు చిన్న పిల్లకాయలు, ఏ నీళ్ళు పోయాలి, ఈ నీళ్ళే పోస్తాం వాళ్ళకి. అది దానికి పసిబిడ్డలు
కాసినా కూడా ప్రాబ్లం ఉంటాయి పెద్దయినా, కాసినా కూడా వాటర్ కాసుకున్నా కూడా
ఏది
కాసుకొని పోసుకుంటారా అని
కాసుకున్నా కూడా అంతే, నువ్వు అంతే.
వాళ్ళే నీళ్ళు చూస్తేనే మీరు అది చూస్తే, ఆ నీళ్ళు చూస్తే మీకు తెలుస్తా సార్, మీరు మాకు తెలియదు.
ఆ బాటిల్లో నీళ్లు మీరు కానీ ఒక బాటిల్లో మీరే వచ్చి ఆ ఈ వాటర్ వేసినాక ఆ నీళ్ళే బట్టి మీ మీ ఆ చట్టాన్ని ఇక్కడ పెడతాం, మారిపోతే అప్పుడు అప్పుడు మీకు మీకు అర్థం అవుతుంది,
ఆ నీళ్ళు చూస్తే అసలు డబ్బా కూడా ముచ్చుకోలేదు, వాసన వస్తుంది, చెడు వాసన. చెప్పేదానికి ఆ నీళ్ళు తేడా ఉంటాయి.
తీసుకురండి అయితే ఒకసారి.
అది మీకు అర్థం అవుతుంది.
దోలాగా వస్తుంది నీళ్ళు కూడా. చూస్తే నీళ్ళు తీసుకుని తెలుస్తుంది.
తేదీ నాలుగు
మీ పేరు?
రావణపాలెం గ్రామ పంచాయతీ కార్యదర్శిని మాట్లాడుతున్నాను. ఈ గ్రామ రావణపాలెం గ్రామ పంచాయతీలోని గిరిజన వాడలో మన సోమవారం రోజు మాకు మంచినీరు బాగా రావట్లేదని చెప్పి అర్జీ సమర్పించి ఉన్నారు. అర్జీ నిమిత్తం మేము ఇక్కడికి సందర్శించడం జరిగింది. ఆ బోర్ నీళ్లు బాగా రావడం లేదు, దానివల్ల జల్లు వస్తున్నాయని తెలియజేస్తున్నారు. దాన్ని పరిశీలన చేశాము. పరిశీలన అనంతరము ఇక్కడ విలేజర్స్ని కూడా అడగడం జరిగింది. ఒక నాలుగైదు వీధులు అడుగుతూ ఉన్నాము. ఆ నాలుగైదు వీధుల్లో ఒక వీధి మాత్రము మాకు ఈ విధంగా జల్లు వస్తూ ఉన్నాయని చెప్పారు. తర్వాత దానికి పరిష్కార మార్గంగా అక్కడ ఉన్నటువంటి బోర్ని తీసి ఇంకొక బోర్ ఉంది మాకు ఆల్టర్నేట్గా, ఆ బోర్లో మోటార్ని బిగించేసి అక్కడ నుంచి వాటర్ సప్లై చేయాలని ప్లాన్ చేసుకుంటున్నాము. అది కానీ సక్సెస్ఫుల్గా వీళ్ళకి కానీ వాటర్ కానీ వస్తే దాన్ని అంతటితో దీనికి సరిపెడతాము. లేకపోతే ఆల్టర్నేట్గా ఏం చేయాలనేది గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకెళ్ళి ఆ తర్వాత మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది తయారు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు కాకి శ్రీనివాసులు. ఇక్కడ నేను లీడర్గా ఉన్నాను. మా మిసెస్ సర్పంచ్, సర్పంచ్ భర్త నేను. మనకు వచ్చేసి గిరిజన కాలనీలో మెయిన్గా ఎప్పుడు ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం ఉండేది. నేను మనం వచ్చేసి లాస్ట్ మేము ఎమ్మెల్యే గారిని అడగటం, ఆమె సొంత నిధుల్లోంచి మాకు నిధులు కూడా ఇచ్చింది. ఆ నిధులతో వేసిన బోర్ ఇది. బోర్ వేసాము. కాకపోతే ఏంటంటే ఇక్కడ భూమిలో ఉండేది ఆ నీరే దొరుకుతుంది, కొంచెం గార ఈ ఏరియా అంతా కూడా. ఇంకా ఎక్కడ ఆల్టర్నేటర్ ఎక్కడ బోర్ వేసినా కూడా అదే వాటర్ తగులుతుంది. అందుకని ఈ మధ్య అంతా కూడా దాన్నే వాడుకున్నారు. ఇప్పుడు సమ్మర్ సీజన్ అయ్యలేక గ్రౌండ్ వాటర్ ఏదో కొంచెం డౌన్ అయినట్టుంది, గార తగలుతుంది, కొంచెం ఎక్కువ వేయలేక వీళ్ళు అబ్జెక్షన్ చేయటం, లెటర్ పెట్టడం జరిగింది. ఇప్పుడు చూసాం కదా, మేమందరం వచ్చాము, ఎంక్వైరీ చేసుకున్నాము. ఇక్కడ నాలుగు ఐదు ఈదులు ఉంటే వాళ్ళు ఒక ఈది వరకే, మిగతా వాళ్ళు ఆ వాటరే వాడుకుంటున్నాం, ఆ వాటరే కావాలని కోరుతున్నారు. లాస్ట్ వీధి గిరిజన కాలనీకి లాస్ట్ వీధి వాళ్ళ వరకు మాకు బొబ్బలు వస్తున్నాయి, ఆ నీళ్లు కొంచెం మాకు వద్దు అని వీళ్ళు చెప్పడం జరిగింది. అయినా కూడా వీళ్ళ ఒక వీధి వాళ్ళు అయినా కూడా మేము వీళ్ళ మాట తీసుకొని ఆ బోర్ని ఆపేసి ఆల్టర్నేట్గా ఇంకొక బోర్కి దానికి కనెక్షన్ ఇచ్చేసి వీళ్ళకి నీళ్ళు.